ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త. భారీగా పెరగనున్న జీతాలు, యుద్ధం ఎఫెక్ట్, దీంతో ప్రభుత్వం కీలక నిర్ణయం. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు వేతన సంఘం కోసం నిరీక్షిస్తున్నారు. ఎందుకంటే కొత్త వేతన సంఘం ఏర్పడితే ఉద్యోగులు, పెన్షనర్ల జీతభత్యాలు మొత్తంలో పెరగనున్నాయి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు వేతన సంఘం కోసం నిరీక్షిస్తున్నారు. ఎందుకంటే కొత్త వేతన సంఘం ఏర్పడితే ఉద్యోగులు, పెన్షనర్ల జీతభత్యాలు పెద్ద మొత్తంలో పెరగనున్నాయి. ఉద్యోగుల జీతభత్యాలు ఏ మేరకు పెరుగుతాయనేది ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఆధారంగా నిర్ణయమవుతుంది. కేంద్ర ప్రభుత్వం 8వ వేతన సంఘం ప్రకటించినప్పటి నుంచి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నారు. ఉద్యోగులు, పెన్షనర్ల జీతం అనేది ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఆధారంగా ఉంటుంది. ఈసారి ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 2.86గా ఉండాలని ఉద్యోగులైతే డిమాండ్ చేస్తున్నారు. ఉద్యోగులు డిమాండ్ చేసినట్లే ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 2.86 ఉంటే ఉద్యోగుల కనీస వేతనం 51,480 రూపాయలకు చేరుకుంటుంది. అయితే అటు పెన్షన్ ఏకంగా 25,740 రూపాయలు అవుతుంది. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అనేది ప్రభుత్వ ఉద్యోగుల జీతం పెంపుదలకు లెక్కిస్తారు. ఉద్యోగుల కనీస వేతనం ప్రస్తుతం జీతాన్ని ఫిట్మెంట్ ఫ్యాక్టర్తో గుణించడం ద్వారా లెక్కిస్తారు. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగి సంఘాలు ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 2.86గా నిర్ణయించాలని డిమాండ్ చేస్తున్నారు. అయితే 6వ వేతన సంఘం సమయంలో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 1.86 కాగా జీతాలు రికార్డు స్థాయిలో 54% పెరిగాయి. ఇక 7వ వేతన సంఘం సమయంలో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 2.57గా ఉంది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నట్లుగా ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 2.86గా నిర్ణయిస్తే జీతం భారీగా పెరగనుంది. కనీస వేతనం ఏకంగా 54,000కు చేరుకోవచ్చు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోని ఇంతవరకు చూస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు.